అందరికీ నమస్తే అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు మన వీడియో ఏమంటే ఇదిగోండి గుమ్మడికాయ. గుమ్మడికాయ కారంకాయ చేయబోతున్నానండి. కారంకాయ అనేది మామూలుగా ఏమంటే అన్నంకి, చపాతీకి, ముద్దకి, దోశకి అన్నిటి కూడా చాలా చాలా బాగుంటుంది. అదే విధంగా నేను ఏ విధంగా చేస్తాను అనేది ఈరోజు మన వీడియో అనమాట. ఆలస్యం చేయకుండా వంట అయితే స్టార్ట్ చేసేద్దాం, ఓకేనా?
గుమ్మడికాయ కారంకాయ కావాల్సిన పదార్థాలు: స్టవ్ వెలిగించుకొని పాత్ర పెట్టుకొని ఆయిలు, ఎర్రగడ్డ ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్టు ఇవన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి వేసుకొని వేయించుకొని టమాటా ముక్కలు, తగినంత ఉప్పు, మూత పెట్టేస్తే ఆ ముక్కలన్నీ మెత్తపడిన తర్వాత కారం పొడి, ధనియాల పొడి, పసుపు పొడి వేసేసి అవన్నీ వేయించుకొని ఒకసారి గుమ్మడికాయ ముక్కలు, సన్నగా తరిగిన గుమ్మడికాయ ముక్కలు దాంట్లో వేసి తగినన్ని నీళ్ళు పోసుకొని ఇప్పుడైతే పక్కన పచ్చి కొబ్బరి, చెక్క లవంగాలు వేసి మిక్సీకి పట్టుకోవాలండి. మిక్సీకి పట్టుకున్న తర్వాత స్టవ్ మీద ఉడుకుతుంది కదా, అందులోకి వేసేయడమే. దీంతోపాటు కొద్దిగా చింతపండు రసం వేసేసి మొత్తం మిక్స్ చేసుకొని మూత పెట్టేస్తే ఒక 10 నిమిషాలకంతా ఎంతో రుచికరమైన గుమ్మడికాయ కారంకాయ రెడీ అయిపోతుందండి. ఇది ఇప్పుడు మన చిన్ని వీడియో. వీడియో మీద మీ అభిప్రాయం తెలియజేస్తూ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఓకేనా? Thank you.